విద్యార్థుల జీవితాలతో రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుంటూ ఉంది. ఫీజు రియంబర్స్మెంటు కళాశాలకి, యూనివర్సిటీలకి పంపని కారణంగా విద్యార్థులకి టీసీలు ఇవ్వడం లేదు, మార్క్ లిస్టులు ఇవ్వడం లేదు. వాళ్ళు ఉన్నత చదువులకి వెళ్ళాలన్నా, ఉద్యోగాల్లో చేరాలన్నా పెద్ద ఆటంకంగా ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా ఈరోజు వీళ్ళకి ఇబ్బంది కలిగిస్తూ ఉంది. ఈ సమస్య మీద విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ జిల్లా కలెక్టరేట్ దగ్గర విజయవాడలో పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. ఆ ఆందోళనలో పాల్గొన్న విద్యార్థులందరినీ అరెస్టు చేయడం, వాళ్ళని హింసించడం, శిక్షించడం తప్ప ఫీజు రియంబర్స్మెంటు చెల్లించడానికి శ్రద్ధ తీసుకోవట్లేదు. చివరికి పరిస్థితి ఎలా వచ్చేసిందంటే, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ చదివిన వినోద్ కుమార్ అనే విద్యార్థి తన టీసీ కోసం బట్టలు ఇప్పేసి అర్ధనగ్నంగా నిరసన తీయాల్సి తెలియజేయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే ఆ తీవ్రత ఎంత స్థాయిలో ఉందో మనకు అర్థం చేసుకోవచ్చు. ఇది రెండు రోజుల క్రితం జరిగింది. అప్పటికైనా చలనం లేదు ఈ ప్రభుత్వం. ఒకవైపు వారి తల్లిదండ్రుల్ని వెళ్ళి డబ్బులు అడగలేక దయనీయ పరిస్థితి, దీన పరిస్థితిలో వాళ్ళు చాలా ఒత్తిడికి గురవుతున్నారు. మరోవైపు ఉద్యోగాలకు చేరలేరు, ఉన్నత చదువులకి వెళ్ళలేని పరిస్థితి. ఇంత
సెట్లో ర్యాంక్ కొట్టేసి ర్యాంకు ద్వారా సాధించినటువంటి సీటుకు ఇక్కడ యూనివర్సిటీలో టీసీలు ఇవ్వకోకున్నట్లు ఫీజుల పేరుతో వేధిస్తున్నారు. ఇక ఈ యూనివర్సిటీ ఏ విధంగా ఉందో సరే మనం ఆలోచించాల్సిన విషయం మిత్రులారా. చాలా దారుణమైన పరిస్థితి యూనివర్సిటీ ఉంది. ఫీజు కడితే నా టీసీ ఇవ్వరు. ఈ రోజు నన్ను చాలా వేధిస్తున్నారు. నాకు పంతొమ్మిదో తేదీ నా సీట్ అలాట్మెంట్ ఉంది. నేను పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖు టీసీ ఇచ్చి ఇస్తే కూడా అక్కడ నాకు సీటు ఓకే కాదు. కానీ టీసీ తీసుకోవాలంటే ఫీజులు కట్టాలనేసి రెండు చలనాలు రాసి ఇచ్చారు. ఇవి ఎక్కడ నుండి అధికారులాగా మా అమ్మ నాన్న వాళ్ళు ఎంప్లాయీస్ కాదు, ప్రొఫెసర్స్ కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ కాదు, రోజువారీ కూలీలు. ఎక్కడి నుంచి తెచ్చారు వాళ్ళు? ఈ రోజు నన్ను ఇలా వేధిస్తున్నారు ఫీజులు కట్టమనేసి. ఆ రోజు కాలేజ్ జాయిన్ అయ్యేటప్పుడు ఏ ఒక్క అధికారి కూడా, ఏ ఒక్క ప్రిన్సిపల్ కూడా నువ్వు జాయిన్ అయితే చాలు నాన్న, నీ ఫీజు మొత్తం ప్రభుత్వం భరిస్తా అన్నారు. ఈ రోజు ప్రభుత్వం అంటే ఎవరు? ఇక్కడ వైస్ ప్రిన్సిపల్ కానీ అధికారులు కానీ మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అంటారు. వీళ్ళు అధికారులు కాదా? వీళ్ళకి ఆ బాధ్యత లేదా? ఎవరు కడతారు నా ఫీజు? వీళ్ళలాగేమన్నా మా అమ్మ నాన్న ఎంప్లాయీసా? రోజువారీ కూలీలు. ఒక కూలీ ఒకప్పుడు కూలీ చేస్తే కూడా మా కుటుంబము కొనసాగదు. ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ ఆర్ట్స్ కాలేజీలోన వెంటనే నా టీసీ ఇవ్వాలనేసి నీకు అర్ధనగ్నంగా ప్రదర్శన చేస్తున్నాను, నిరసన తెలియజేస్తున్నాను. నా టీసీ ఇచ్చే విధంగా అధికారులు కానీ ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారు విద్యార్థులకు ఎవరికి కూడా ఉన్నత అధికారులు ఉన్నత చదువులకు వెళ్ళడానికి మీకు ఏ ఒక్క ఆ డాక్యుమెంట్ కూడా ఆపరు, ఆపితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతామన్నారు. ఇప్పుడు క్రిమినల్ కేసులు పెట్టాలి, వైస్ ప్రిన్సిపల్ మీద, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. నన్ను ఆపారు, నన్ను చాలా వేదన గురి చేస్తున్నారు ఫీజు కట్టమనేసి. నేను ఎక్కడి నుంచి తెచ్చాను? బ్యాంకు రోబరీ చేయాలి.